పరీక్షలు అయ్యే టైంలో పిల్లలకి ఎంత పరిశానలు ఉంటాయి, ఏం కథ, పేపర్ ఎట్లా వస్తుందో, చదివిన ప్రశ్నలు వస్తే పర్వాలేదు, హార్డ్ క్వశ్చన్లు వస్తే ఎట్లా, పరీక్ష మంచిగా రాస్తానో లేదో అనే టెన్షనే ఉంటుంది. పరీక్ష సెంటర్ పోతే అందుకు బండ్లు ఎక్కి బస్సులు ఎక్కి టైంకు చేరుకోవాలి. ఇక పరీక్ష సెంటర్ పోయినాక నెంబర్ ప్రకారంగా సీటు ఏ రూమ్లో పడ్డదో అని ఎత్తుక్కోవాలి. ఇవే పెద్ద టెన్షన్లు అంటే గోటి చుట్టూ రోకటి పోటు లెక్క పాపం పిల్లగాళ్ళను పరిస్థితులు కూడా పగబడుతున్నాయి. పరీక్షలు రాసే పిల్లగాళ్ళకి ఏంది గోస? తూర్పుగోదావరి జిల్లా అనపర్తి కాడ హాస్టల్ నుండి పదో తరగతి చదువుకుంటున్న నిస్సి అనే ఈ పిల్లగాడు హాస్టల్లో చెట్టు కింద కూర్చొని చదువుతుంటే పాము కాటేసిందట. దబ్బున ప్రిన్సిపల్ సార్ దవాఖానకేసుకొని పోయిండు. పిల్లగానికి గండం తప్పినట్టు అయిపోయింది. ఇక తెల్లారి చేతికి పట్టేసుకునే వచ్చి ఇగో ఇట్లా పరీక్ష రాసిండు. ఆ పిల్లగాని ముచ్చట అట్లున్నదా? అంబేద్కర్ కోనసీమ జిల్లాల చూడుర్రి, స్కూల్లో పదో తరగతి పరీక్షల సెంటర్ వేసిరంటే పిల్లలకు ఎసొంటి తిప్పలు రాకుండా ఎంత ముందుగా ఏర్పాట్లు చేసుకోవాలి. కానీ అవేం పట్టనట్టే ఉన్నారు అమలాపురంలో గర్ల్స్ హై స్కూల్లో సార్లు. తొమ్మిదింటికి పరీక్ష అయితే అప్పటిదాకా ఏ గుడ్డి గుర్రం పనులు తోమిరో కానీ అప్పటికప్పుడు కూలీలను పిలిపించి క్లాస్ రూమ్లో సిమెంట్ బస్తాలు తీపిచ్చిర్రు. ఇట్లా ఇది నిర్లక్ష్యం కాకుంటే ఏంది? సిమెంట్ బస్తాలు ఉన్న రూమ్లో పిల్లగాళ్ళని కూర్చోబెడతాం అన్నప్పుడు ముందుగాలే వాటిని తీసి వేరే కాడ పెట్టాలి కదా, ఆ పని చేయలేదు. తొమ్మిదింటికి పరీక్ష అయితే ఆ టైంకే వచ్చి బస్తాలు తీపిచ్చిర్రు నిమ్మలంగా. ఆ బస్తాలు తీసేదాకా పిల్లగాళ్ళు బయటనే నిలబడ్డారు. ఓ దిక్కు టైం అయిపోతుందనే టెన్షన్, పేపర్ ఎట్లా రాయాలి ఏం కథ అని ఎంత పరిశానలు ఉంటారు పిల్లగాళ్ళు. కొద్దిగా ఉండొద్దా సార్లకు మేడాలకని పిల్లగాళ్ళ పేరెంట్స్ మండిపడుతున్నారు. విద్యాశాఖ అధికారుల ఏర్పాట్లు గా తీరులో ఏడిచినాయని తిడుతున్నారు. ఇక అక్కడి కథ అట్లున్నదా? తెలంగాణ ఇంటర్ బోర్డు వాళ్ళు అయితే మళ్ళా మాకు మేమే సాటి అనిపించుకున్నారు. కరీంనగర్లో ఉన్న ఒక ప్రైవేట్ జూనియర్ కాలేజీ ఎగ్జామ్ సెంటర్లో ఇంటర్ పరీక్ష రాస్తుంటే సీలింగ్ ఫ్యాను పిడాత ఊడిపడి ఇగో ఈ బుజ్జి తలకాయ మీద పడితే తలకాయ వలిగిపోయే పాపం. అయినా కూడా ఏడాదంతా చదివింది వృధా కావద్దని దెబ్బలు తాకినా కూడా భరించుకొని ఇక అర్ధగంట ఎక్కువ టైం ఇచ్చి పరీక్ష అయితే రాపిచ్చారు. తప్పు వాళ్ళదే ఉన్నది కాబట్టి. ఇక విద్యార్థి సంఘాల పోయి లొల్లి చేస్తే చీమ గుట్టినట్టన్నా స్పందించలేదు కాలేజీ వాళ్ళు, ఇంటర్ బోర్డు వాళ్ళు. పిల్లగాళ్ళ దగ్గర పరీక్షల కోసం అయితే ఫీజులు తీసుకుంటారు కదా, మరి దానికి తగ్గట్టు ఏర్పాట్లు కూడా చేయకుంటే ఏం పరీక్షలు పెడుతున్నట్టు? లీడర్ల మీటింగులు అంటే పరుపులు, కూలర్లు, ఏసీలు పెట్టి సర్కార్లు ఏర్పాట్లు చేస్తుంటాయి. పిల్లగాళ్ళు పరీక్షలు రాసే కేంద్రాలలో మాత్రం కనీస సవలతులు చేయకుండా ఈ సర్కార్లు ఏం పడావు చేస్తున్నట్టు అని మండిపడుతున్నారు పిల్లగాళ్ళ తల్లిదండ్రులు.